నమస్కారం. మాది కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి మండలం కోరమాలపల్లి గ్రామం. మా ఎమ్మెల్యే గారు పుత్తా చైతన్యరెడ్డి గారు. నా పేరు తాతిరెడ్డి రామలింగారెడ్డి. నాకు ముగ్గురు పిల్లలు. పాప ఫిఫ్త్ సిక్స్త్ వెళ్తుంది. ఒక బాబు ఫిఫ్త్ క్లాస్కు, ఒక బాబు సెకండ్ క్లాస్కు. ముగ్గురు పిల్లలకి చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఇచ్చిన సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలంటే అంతమందికి పదహైదు వేలు అనే హామీ కింద నా ముగ్గురు పిల్లలకి మొత్తం ముగ్గురికి ఈరోజు అమౌంట్ అనేది క్రెడిట్ కావడం జరిగింది. ఈ సహకారం చేసిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ లో అలాగే లోకేష్ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా ముగ్గురి పిల్లలకి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున మొత్తం అరవై వేలు నలభై ఐదు వేల రూపాయలు క్రెడిట్ అయ్యాయి. ఇందులో స్కూల్ మెయింటెనెన్స్ కింద ఒక్కొక్కరి పిల్లలకి రెండు వేలు కట్ చేయడం జరిగింది. టోటల్ గా ఒక్కొక్క పిల్లలకి పద్నాలుగు వేలు పద్దెనిమిది వేలు చొప్పున ముగ్గురు పిల్లలకి ముప్పై తొమ్మిది వేలు రావడం జరిగింది. మా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న చంద్రబాబు నాయుడు గారికి మరొక్కసారి లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏదంటే, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైంది. ఈ రోజు నుంచి స్కూల్లో సన్నబియ్యం అందిస్తున్నారు. సన్నబియ్యంతో నా పిల్లలు ముగ్గురు నా పిల్లలు ముగ్గురు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ముగ్గురు కూడా సన్నబియ్యంతో భోజనం పెడుతున్న లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
నాకు పదహైదు వేలు వచ్చింది. నాకు పదహైదు వేలు వచ్చింది. నాకు పదహైదు వేలు వచ్చింది.
ముగ్గురు పిల్లలకి పదహైదు వేలు పదహైదు వేలు చొప్పున అందించిన సీఎం చంద్రబాబు గారికి మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you C M sir. మీరు
Thank you.
ముగ్గురు పిల్లలకి వచ్చిన ఈ ఆర్థిక సహాయంతో వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగమైన చదువు కోసమే ఉపయోగిస్తారని తెలియజేసుకుంటూ ధన్యవాదములు.